అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మనమందరం బాగుండాలని కోరుకుంటూ మన లైఫ్ టైల్స్కి స్వాగతం చెప్దాం. ఈరోజు మన కథ చిల్లు సంచి. కృష్ణాపురం గ్రామంలో రామశర్మ అనే పండితుడు ఉండేవాడు. ఆయన అక్కడ ఒక గురుకుల పాఠశాలలో విద్యాబోధన చేస్తూ ఉంటాడు. పిల్లలకు విద్యను బోధించటమే జీవిత లక్ష్యంగా భావించిన ఆయన బోధనా పద్ధతి చాలా సులువుగా ఉండేది. ఏ రోజు కూడా ఆయన విద్యార్థులను కఠినంగా కష్టంగా చదివించేవాడు కాదు. ఒకరోజు దూరగ్రామం నుంచి ఒక రైతు దిలీపుడు అనే తన 14 ఏళ్ల కొడుకుని రామశర్మ దగ్గరకు తీసుకుని వచ్చాడు. రామశర్మ వాడికి ఏవేవో చిన్న చిన్న పరీక్షలు పెట్టి పాఠశాలలో చేర్చుకున్నాడు. కొద్ది రోజులు గడిచేసరికి దిలీపుడి ప్రవర్తన మిగతా వాళ్ళకన్నా భిన్నంగా ఉండటం రామశర్మ గుర్తించాడు. వాడు తరగతిలో పాఠాలు శ్రద్ధగా వినేవాడు కాదు. తరచుగా చదువుకునే పుస్తకాలను పోగొట్టుకునేవాడు. వ్యాయామశాల వైపు కన్నెత్తి కూడా చూసేవాడు కాదు. భోజనశాలకు మాత్రం మిగిలిన వాళ్ళకంటే ముందుగా కూర్చునేవాడు. ఆ కారణంగా సంవత్సరం తిరిగేసరికి బాగా ఒళ్ళు చేసి బొద్దుగా తయారయ్యాడే కానీ వాడిలో బుద్ధి మాత్రం ఏమాత్రం పెరగలేదు. దిలీపుడిలోని ఈ అవలక్షణాలన్నిటినీ తన సౌమ్య ధోరణిలో అనేక విధాలుగా మందలించి చూసి చివరకు వాణ్ణి బాగు చేయటం తన వల్ల కాని పని అనే నిర్ణయానికి వచ్చాడు రామశర్మ. ఈ పరిస్థితుల్లో పొరుగు గ్రామమైన రామాపురంలో ఉంటున్న పెద్ద గురువు గారు ఒక ఆయన రామశర్మని చూడటానికి వచ్చాడు. కుశల ప్రశ్నలన్నీ అయ్యాక రామశర్మ పెద్ద గురువు గారితో దిలీపుడు గురించి చెప్పి, వాడికి విద్య నేర్పడం నా వల్ల సాధ్యమయ్యే పనిలాగా కనిపించటం లేదు అన్నాడు. అంతా శ్రద్ధగా విన్న పెద్ద గురువు, ఇలాంటి వాళ్లను లోకసామాన్యమైన చిన్న చిన్న ఉపాయాలతో తప్పకుండా మార్చవచ్చు. ముందుగా వాడిలో ఉన్న లోపాలేమిటో వాడే స్వయంగా తెలుసుకునేలాగా ప్రయత్నం చెయ్యాలి. అది అంతగా ఫలించనప్పుడు వాడి ప్రవర్తనలోని మార్పుని మనమే వివరించాలి. అది ఏమైనా కొందరి విషయంలో
పుస్తకాలు చదవటంతో పాటు అనుభవ విద్య కూడా అవసరమవుతుంది
అని చెప్పి ఏం చేయాలో రామశర్మకు చెప్పి తన గ్రామానికి తిరుగు ప్రయాణమయ్యాడు గురువుగారు. ఆ మర్నాడు రామశర్మ దిలీపుణ్ణి పిలిచి, నిన్న మన పాఠశాలకు వచ్చిన పెద్ద గురువుగారిని చూశావు కదా, ఆయన గ్రామం రామాపురం.
ఒక ఆమడ కన్నా ఎక్కువ దూరం ఉండదు.
మన పాఠశాలలో లేని కొన్ని శాస్త్రగ్రంథాలు ఆయన దగ్గర ఉన్నాయట. నువ్వు వెళ్ళి తీసుకుని రావాలి. అక్కడికి కాలినడకన వెళ్ళి రావచ్చు. ఇకపోతే నీకు దారిలో తిండి ఖర్చులకు గాను కావలసిన డబ్బు ఈ సంచిలో ఉంది అంటూ దిలీపుడి చేతికి ఒక సంచిని అందించారు. రామశర్మ తనకు పురమాయించిన పనికి దిలీపుడు తెగ సంతోషపడిపోయాడు. వాడు మారు మాట్లాడకుండా సంచి భుజాన వేసుకుని రాగాలు తీస్తూ రామాపురానికి బయలుదేరాడు. వాడు వెళ్తూ ఉన్న దారిలో ఒక చోట సంత జరుగుతూ ఉంది. అక్కడ వాడికి కొన్ని తినుబండారాల అంగళ్ళు కనిపించాయి. వాడు ఒక అంగడి దగ్గరికి వెళ్ళి నిలబడి గురువుగారిచ్చిన డబ్బు తీద్దామని సంచిలో చేయి పెట్టాడు. వాడికి గుండె గుబేలుమంది. సంచికి పెద్ద చిల్లు తప్ప అందులో చిల్లి గవ్వ కూడా లేదు. అంగడి దగ్గర ఉన్న వాళ్ళల్లో ఒకడు దిలీపుడి అవస్థ గమనించి, ఆ డబ్బేదో నువ్వు వచ్చిన దారిలోనే పడిపోయి ఉంటుంది, వెనక్కి వెళ్ళి వెతికి చూడు అని సలహా ఇచ్చాడు. ఆ సలహా దిలీపుడికి ఏమాత్రం రుచించలేదు.
వాడిదసలే కాస్త భారీ శరీరం.
మరి తప్పనిసరైతే తప్ప వాడు ఏమాత్రం శరీర శ్రమని ఓర్చుకోలేడు. వాడు చాలా దిగాలుగా సంత జరుగుతున్న ప్రాంతాన్ని దాటి మెల్లగా మరికొంత దూరం పోయేసరికి ఒక బిచ్చగాడు ఎదురుపడి, అయ్యా ఆకలి, ఏదైనా ధర్మం చెయ్యండి అంటూ చేయి చాచాడు. దిలీపుడు విసుక్కుంటూ తన దగ్గర ఏమీ లేదని చెప్పినా వాడు కదలక దిలీపుడు వెంట కొంత దూరం నడిచి ఏదో తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మరుక్షణం పక్కన ఉన్న చెట్లలో నుంచి ఒక భారీ శరీరం కలిగిన వాడు దిలీపుడి ముందుకు వచ్చి, ఆ సంచిలో ఉన్నదంతా ముందు బయటకి తెయ్యి అన్నాడు గట్టిగా. దిలీపుడు వణికిపోతూ, అయ్యా సంచిలో ఏమీ లేదు, ఇది చిల్లు సంచి అంటూ దొంగకి చూపించాడు. దొంగ పకాలు నవ్వి, ఆహా, చిల్లు సంచి భుజాన వేసుకుని బయలుదేరావన్నమాట, మహా తెలివైన వాడివి అంటూ తిరిగి చెట్ల గుంపులోకి పారిపోయాడు. ఆ తర్వాత కొంతసేపటికి దిలీపుడు రామాపురం చేరుకుని పెద్ద గురువు గారింటికి వెళ్ళాడు. ఆయన దిలీపుడి కోసమే ఎదురు చూస్తూ ఉన్నట్లుగా ఇంటి గుమ్మం ముందు నిలబడి ఉన్నాడు. దిలీపుడు ఆయన దగ్గరికి రాగానే ఆయన వాణ్ణి ఒకసారి పరీక్షగా చూసి, బాగా అలసిపోయినట్టున్నావు, ముందు ఏదైనా తిని కాస్త సేద తీరు అన్నాడు ఆదరించి. ఆ మాటతో దిలీపుడు కళ్ళనీళ్లు పెట్టుకుంటూ తాను రామాపురం నుంచి వస్తూ దారిలో ఎదుర్కొన్న చిక్కులన్నీ చెప్పి, వీటన్నింటికీ మూల కారణం ఈ చిల్లు సంచి అంటూ పెద్ద గురువు గారికి సంచి చూపించాడు.
పెద్ద గురువుగారు వాడి భుజం తట్టి, ఒరే దిలీపు, మీ గురువుగారు కావాలని ఈ చిల్లు సంచి ఇచ్చాడనుకోకు. ఏమైనా అందులో డబ్బున్నదని ఆయన చెప్పాడు గనక సంచిని ఒకసారి ఎలా ఉన్నది నువ్వు బయలుదేరినప్పుడే చూసుకుని ఉంటే సరిపోయేది. ఒకవేళ ఆయన సంచిలో ఉంచిన డబ్బు చిల్లు కారణంగా దారిలో ఎక్కడో పడిపోయి ఉండి ఉండవచ్చు. వెనక్కు వెళ్ళి వెతుక్కోకపోయావా అని అన్నాడు. అనుకున్నాను గురువుగారు, ఒక అతను అలా చెయ్యమని కూడా చెప్పాడు. కానీ అలవాటు లేని దూరపు నడక వల్ల అప్పటికే కాస్త ఆయాసం మొదలయ్యింది. అందువల్ల తిరిగి వెళ్ళలేకపోయాను అన్నాడు దిలీపుడు విచారంగా. చూసావా, రోజు కాస్త వ్యాయామాలు చేసి ఉంటే ఎంతో కొంత ఆయాసం తగ్గేది. ఇక నుంచి రోజు వ్యాయామశాలలకు వెళ్ళి వ్యాయామాలు తప్పకుండా చేస్తూ ఉండు అన్నాడు పెద్ద గురువుగారు. అలాగే తప్పకుండా వెళ్తాను గురువుగారు అన్నాడు దిలీపుడు తల వంచి. మరొక సంగతి అంటూ పెద్ద గురువు వాడికేసి పరీక్షగా చూస్తూ, సంవత్సర కాలం గురుకులంలో ఉన్న నీకు చదువు కానీ అంతో ఇంతో లోకజ్ఞానం కానీ అబ్బినట్టు లేదు. అది చిల్లు సంచి అని తెలిసాక దాన్ని అవతల పారేసి ఉంటే బిచ్చగాడు దొంగ కారణంగా నీకు ఎలాంటి ఇబ్బంది కలిగేది కాదు కదా, అవునా అని అడిగారు. అవునన్నట్టు తల ఊపాడు దిలీపుడు. అప్పుడు పెద్ద గురువు వాణ్ణి పక్కన ఉన్న బల్ల మీద కూర్చోమని తను ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ, ఒరే, ఈరోజు నీకు ఎదురైన సమస్యలన్నింటికీ అసలు కారణం నీ అమాయకత్వం. గురువుగారు నేర్పించే విద్య మీద తగినంత శ్రద్ధ చూపించటం అలవాటు చేసుకో. నేర్చుకున్న విద్యను సార్థకం చేసుకోవాలన్న తపన నీలో ఉండాలి. అప్పుడు జ్ఞానం దానంతటదే వస్తుంది. తెలుసు కదా, సముద్రం దాటుదామనుకున్న హనుమంతుడికి శ్రీరాముడు పడవను అందించలేదు కదా అన్నాడు. అలాగే గురువుగారు మార్గం చూపుతారు. వెళ్ళే దారిని మనమే సరిచేసుకుంటూ వెళ్ళాలి. ఇంత చెప్పిన తర్వాత దిలీపుడికి తనలో ఉన్న లోపమేమిటో అర్థమైంది. వాడు పెద్ద గురువు ఇచ్చిన గ్రంథాలు తీసుకుని తన గురుకుల పాఠశాలకు ఉత్సాహంగా తిరిగి వచ్చాడు. అది గమనించిన గురువు రామశర్మ పెద్ద గురువు సలహా ప్రకారం తను ఉపయోగించిన చిల్లు సంచి, బిచ్చగాడు, దొంగల ప్రభావం దిలీపుడిలో కలిగించిన మార్పుకి చాలా సంతోషించారు. కథ సుఖాంతం. Thank you for watching guys. Friends, మన కథను లైక్ చేయండి, మీ సలహాలు సూచనలు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి కథల కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. Thank you.